ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థులకు గణిత విభాగంలో టాలెంట్ టెస్ట్ నిర్వహించి ఉచితంగా బుక్స్ పంపిణీ చేయడం జరిగిందని లీడ్ లైఫ్ హ్యాపీలీ ఆర్గనైజేషన్ సంస్థ ఫౌండర్ శ్రీకాంత్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యార్థులలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీయడానికి ఈ టాలెంట్ టెస్టులు ఎంతో దోహదపడతాయని చెప్పారు. పేద విద్యార్థులలో నైపుణ్యం పెంపొందించుకోవడానికి, భవిష్యత్తు పోటీ పరీక్షల్లో రాణించడం కోసం వీటిని నిర్వహిస్తున్నామన్నారు. గత మూడు సంవత్సరాలుగా దాతల సౌజన్యంతో విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. లీడ్ లైఫ్ హ్యాపీలీ అనే సంస్థ వ్యవస్థాపకుడిని. సో ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఆ, గ్రామీణ మరియు చిన్న పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఆ, అవగాహన పెంచాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ పట్ల మరియు కాంపిటీషన్ ఎగ్జామ్స్ పట్ల ఎలాంటి అవగాహన ఉండాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, వాటి వల్ల భవిష్యత్తులో ఎలాంటి చదువులు, ఉన్నత చదువులు చదువుకోవచ్చు అనే విషయాల పట్ల ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలి. దానివల్ల వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో మంచి ఆ, ఉన్నత చదువులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది అన్న సదుద్దేశంతో మొదలుపెట్టిన సంస్థ చేస్తున్నాం. అలాగే ఈరోజు డ- సిద్దిపేట డిస్టిక్ లెవెల్లో మొత్తంలో పాత్ ఫైండర్ అనే కాంపిటీషన్ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. మ్యాథమెటిక్స్ పైన వందకు పైగా పాఠశాలలు, దాదాపు పదివేలకు మంది పైగా మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మళ్ళీ ఆ, జిల్లా స్థాయిలో పరీక్ష నిర్వహించడానికి ఫిబ్రవరి మొదటి వారం లేదా జనవరి ఆ, చివరి వారంలో మేము ఆ, ఆలోచిస్తున్నాము. సో ఇది విద్యార్థులందరికీ ఎంతో ఉపయోగపడుతుందని మేము అందరము ఆశిస్తున్నాము.